మెప్మా గురించి సార్ పల్నాడు జిల్లాలో సార్ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో కొన్ని స్కామ్స్ జరిగినాయి అంటే ఎడ్లపాడులో అమరావతిలో అర్బన్ అర్బన్లోనే కొన్ని గ్రూప్స్ మెంబర్స్ దే హీపేడ్ ద అమౌంట్ టు సిసి అండ్ విఒ కానీ వాళ్ళది కి కట్టుకోకుండా ఓన్ గా వాడుకున్నారు లేదా దుర్వినియోగం చేశారు అన్ని ఇప్పుడు కేసెస్ ఫైనలైజ్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేసాము వాళ్ళని పట్టుకున్నాం కానీ ఆ గ్రూప్స్ కి రికవరీ జరగలేదు కాబట్టి ఇప్పటివరకు లోనింగ్ జరగట్లేదు సార్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అమరావతి మండల్ మొత్తం విఆర్ నాట్ ఏబుల్ టు గివ్ ఎనీ లోనింగ్ బికాస్ ఆ బ్యాంకర్స్ కి రీపేమెంట్ జరగలేదు సిమిలర్లీ అదర్ మండల్స్ ఆల్సో సిమిలర్ ప్రాబ్లమ్స్ ఆర్ దేర్ ఫర్ నో ఫాల్ట్ ఆఫ్ ద గ్రూప్ మెంబర్స్

వాళ్ళ గ్రూప్లంతా కూడా మీరు చేయండి వాళ్ళ ఆస్తులు రికవరీ చేసి ఇమీడియట్ గా మిగిలింది కావాలంటే మనం ఇచ్చి బ్యాంకులు కట్టేసి వాళ్ళని రివైవ్ చేయండి ముందు ఆస్తులు రికవర్ చేయాలి ఎంతో ఆ మెంబర్స్ పేరు తీసుకుని వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడం రికవర్ చేయడం దానికి బ్యాలెన్స్ మ్యాచింగ్ ఇచ్చేసి వాళ్ళకపోతే కంప్లీట్ చేసి ఓటీఎస్ కూడా అడగొచ్చు సార్ బ్యాంక్స్ వన్ టైం సెటిల్మెంట్ కింద కూడా వాళ్ళు కనసలేదు రెండు వర్క్అౌట్ చేయండి మీరు మీరు ఇద్దరు ఓకే